నవరాత్రులలో మూలా నక్షత్రం రోజున ఆ అమ్మ సరస్వతి అలంకారంలో దర్శనమిస్తుంది. సరస్వతి అంటేనే చదువుల తల్లి. సరస్వతి అంటే అంతర్వాహిని అయిన ఒక పుణ్య నది. శరణం అంటే విస్తరించటమని అర్థం. ఇది నదికి సహజమే. అనేక సరస్సులు కలిగింది సరస్వతీ నది. జ్ఞానాత్మకమైన చదువు ఒకచోట స్తబ్దంగా ఉండదు. జ్ఞానం కాంతి వంటిది, అది అన్ని చోట్ల విస్తరిస్తుంది. ఇలా విద్యాది దేవతగా, నదీమాతగా సరస్వతి అనే పదము సార్థకం. సరస్వతీ నది పైకి కనిపించదు, భూమి పొరల్లోకి ప్రవహిస్తుంది. అలాగే జ్ఞానం కూడా పైకి కనిపించదు, మెదడు నుండి నిరంతరం ఉద్భవిస్తూనే ఉంటుంది. విద్యాది దేవతగా సరస్వతిని పుస్తక రూపిణిగా ఆరాధిస్తారు. పుస్తకమే సరస్వతి స్వరూపం. పుస్తకం చేతిలో ఉంటే విద్యాదేవత కరతలంలో ఉన్నట్లే. బ్రహ్మదేవుని భార్య సరస్వతి. బ్రహ్మదేవుడు సృజనకారుడు. సృష్టి రచన ఆయన పని. సృజన చేయాలి అంటే జ్ఞానం అవసరం. అందుకే బ్రహ్మ జ్ఞానస్వరూపిణి అయిన సరస్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. ఈ ప్రపంచమంతా కూడా ఒక అద్భుత సృష్టిగా అందరికీ కనపడుతోంది. సరస్వతి తెల్లనిదని వేదాలు మొదలుకొని అన్ని వాంగ్మయాలు వర్ణిస్తున్నాయి. రెండు చేతుల్లో వీణను, ఒక చేతిలో పుస్తకాన్ని, మరొక చేతిలో అక్షమాలను ధరించి తెల్లని పద్మంపై అధిష్ఠించిన సరస్వతీమాతను ధ్యానించటం సంప్రదాయం. రుద్రాక్షలను అక్షాలు అంటారు. రుద్రాక్షలతో కూడిన దండ అంటే అక్షరాలతో కూడిన మాలిక అని ఉపాసకులు చెప్తారు. పుస్తకం సకల విజ్ఞానాలకు, వీణ లలిత కళలకు, అక్షమాల ఉపాసనకు సంకేతాలుగా కనిపిస్తున్నాయి. జ్ఞానం అజ్ఞానాన్ని పోగొడుతుంది. అజ్ఞానం ఒక జడ పదార్థం లాంటిది. జడ పదార్థంలో ఏ కదలిక ఉండదు. చైతన్యం శూన్యం. చైతన్యం లేని పదార్థం నిద్రాణమై ఉంటుంది. అందులో ఎలాంటి స్పందన ఉండదు. కానీ జ్ఞానం తేజోవంతమైనది. అది నిత్య చైతన్యంలో అలరారుతూ ఉంటుంది. జ్ఞానం ఎప్పుడూ జాగ్రత్తవస్థలోనే ఉంటుంది. ఎప్పుడూ మేల్కొని ఉండటమే జ్ఞాన లక్షణం. జ్ఞానం వల్ల మనకి ప్రమాదాలు రావు. ఎక్కడ అగాధం ఉందో, ఎక్కడ అపాయం ఉందో తెలిస్తే అలాంటి చోటికి ఏ జీవి వెళ్ళదు. కాబట్టే ప్రతి ప్రాణికి జ్ఞానం ఆవశ్యకం. జంతువులలో, పశు పక్ష్యాదులలో కూడా ప్రమాదాన్ని పసికట్టే జ్ఞానం ఉంటుంది. మనిషికే కాదు, సకల ప్రాణులకు జ్ఞానం కావాల్సిందే. అటువంటి జ్ఞానస్వరూపిణిగా ఆ సరస్వతీదేవిని ఆరాధిద్దాం. శ్రీమాత్రే నమః.